Hi Mokshu.
Mokshu. Hi mummy.
ఏం చేస్తున్నావు mokshu?
నీకోసం చాయ్ చేస్తానా?
వావ్, చాయ్ చేస్తున్నావా? ఏది చూపి. వా, అదేంటిది?
పాలు.
ఆ, ఇవి?
చక్కెర, ఉప్పు.
ఆ, ఉప్పా? చాయ్లో ఉప్పు వేస్తారా? కాదు,
చక్కెర వేయాలి.
ఉప్పు వేస్తారా చ చాయ్లో? చీ, చక్కెర కావాలి నాకు.
మంచిగా ఉంటుంది, తీయ.
తీయ ఉంటుందా? ఇవన్నీ బోళ్ళు నీయేనా? ఉమ్, ఎలా చేస్తావు చాయ్?
వేడి వేడి.
ఉమ్, చెయ్యి, నాకు చాయ్ కావాలి, వేడి వేడి చాయ్ చెయ్యి.
సరే, పచ్చి లైట్ వేడి.
ఉమ్,
ఇచ్చిన ఇషాన్ని పెట్టాలి.
ఉమ్, పెట్టి ఏం చేయాలి? ఏంటి అవి?
పాలు.
పాలా? పొయ్యి, ఫస్ట్ పాలు పోయాలా?
ఈ చేతితోని
ఉమ్, ఆ,
ఉంచిన తర్వాత
ఆ.
చక్కెర వేసి, చక్కెర,
అదేంటిది? చాపత్తా.
చాపత్త,
ఆ, అదేంటిది?
ఉప్పు,
చక్కెర.
చక్కెర.
ఆ,
కొంచెం తర్వాత
ఆ. కలబెడుతున్నావా? చాయ్ కలబెడతారా?
తర్వాత
ఉమ్.
పాలే.
మళ్ళా పాలు పోయాలా? ఉమ్.
గింత వేయాలి.
ఇంత పోయాలా?
గింత పోతే మంచిగా కలబెట్టచ్చు.
నెక్స్ట్ ఏం చేయాలి?
మూత.
మూత పెట్టాలా?
పోయాలి.
ఉమ్. మూత పెట్టు. అవుతుందా ఇక చాయ్? అదే అవుతుందా?
దువ్వె దువ్వె.
ఏంటిది అది? అయిందా ఇక చాయ్ అవుతుందా? ఇంకా కాలే? మ్మ్, మీ పాప ఏది స్కూల్ పోయిందా? ఒక్కదానివే ఉన్నావా? మీ అక్క ఏది?
అక్కున్నది.
ఏం చేస్తుంది?
ఏం చేస్తున్నా? చదువుకుంటుంది.
చదువుకుంటుందా? నువ్వేం చేస్తావు?
నేను చాయ్ వేడి చేస్తాను.
చేసి
అక్కకి ఇచ్చి బిచ్చేతి పెట్టుకొని రాతండి.
మ్మ్, అమ్-
అప్పండి ఇలా పోచిన
ఆ,
కొంచెం పైకి ఎత్తది.
ఆ?
ఎత్తది.
అవుతుందా? కొద్దిసేపు అయినాక అవుతుందా? అదేంటిది?
నూనె.
నూనె కూడా పోతుందా చాయ్లా? ఇంకా ఏమి వేస్తారు?
ఇలా పోసి ఈ నూనె పోసి చక్కెర వచ్చింది.
మళ్ళీ చాపత్తి వేస్తావా? ఇంకా చక్కెర వేస్తున్నావా? చాలు, ఎక్కువ స్వీట్ వద్దు, కొంచెం చక్కెర చాలు, తీయగా అవుతుంది బాగా.
ఇంకేదో కొంచెం నిజమే చక్కెర అవుతుంది.
మ్మ్.
నిజమైతే చాయ్.
నిజమే అవుతుంది చాయ్.
నీ లెక్క.
మ్మ్. అవుతుందా మరి? అయిందా? ఇంకా కాలే? ఎంతసేపు?
వచ్చ వచ్చ చూడు కాలే.
ఏది?
అయ్యే కాలే.
అరే ఇంకా అయితలేదు మరి.
ఇప్పుడు అవుతుంది.
ఇప్పుడు అవుతుందా ఇక?
ఇప్పుడు గాలి వస్తలేవు, గాలి వచ్చాక అవుతుంది.
గాలి వచ్చినాక అవుతుందా? ఇంతలో ఒక పాట పాడు, చాయ్ అయ్యే వరకు ఒక పాట పాడు.
అయింది.
అయిందా? అయిందా? పోస్తాను ఇక. అయిందా చాయ్?
పేటానికి మోచు అన్ను.
పేటెందుకు mokshu? వా, అలా పెట్టి ఇస్తావా?
మళ్ళీ పాలెందుకు mokshu?
చాలా వేరే.
చాలా పోయాలనా? ఎందుకు?
ఇంకా చుట్టాలు వస్తారు.
చుట్టాలు వస్తారా?
ఇంగో.
అయిందా? వావ్, వేడి వేడి ఏం చేసినావు? వావ్, వేడి వేడి చాయ్ అయింది.
చాయ్.
చూడండి మా mokshu వేడి వేడి చాయ్ చేసింది, ఎంత బాగుందో చూడండి. చాయ్ చేసింది మా mokshu వేడి వేడిది, చాలా బాగుంది. చూడండి ఇలా చేసిందో.
ఇది అయిపోయిందా?
బాగుంది mokshu, అయిపోయింది.
అయిపోయిందా?
బాగుంది. నీ చాయ్ నువ్వు తాగవా?
నాకు నాకు
ఎందుకు?
అయిపోయింది.
నువ్వు చాయ్ తాగవా? చాయ్ తాగవా mokshu? ఏం తాగుతావు మరి?
అన్నం తింటా.
అన్నం తింటావా? చాయ్ తాగవా?
అన్నాన్ని చాయ్ తాగుతా.
అన్నం తిని చాయ్ తాగుతావా?
చాయ్ తాగుతా.
చూడండి ఫ్రెండ్స్, మా mokshu ఎలా చాయ్ చేసిందో వేడి వేడిగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, పని చేయండి. అసలు గంట గంట లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. అలావా
సపోర్ట్ చేయండి.
Please please subscribe చేసుకోండి.
bye బాయ్.
బాయ్.